एक रैक रहता, बच्चों का हाफ बैग यहाँ पे रख के।
और ये भी बोला सर, अगर नहीं हो रहा आपसे तो बोलो हम लोग पेरेंट्स पैसे पूरे पैसे देंगे सर।
ఇంకొకటి ఇంకొకటి
वजन बैग लेके आ रहे उठा के बहुत वजन हो गया।
బాత్రూమ్ చక్కగా లేవు, మేనేజ్మెంట్ చక్కగా లేదు, ఏం చేస్తున్నారు మీరు? సార్ ఇంకో కెమెరా కెమెరాస్ గురించి ఇంకొకటి, కెమెరాస్ లైవ్ నడుస్తుంది.
అది ఆ ట్రీట్మెంట్ ఏదో మాకు వస్తుంది, మేము చూపిస్తాం ట్రీట్మెంట్. ఆ ట్రీట్మెంట్ ఎట్లుంటుందో మాకు మేము చూసుకుంటాం. ఇప్పుడు ఒకరు తెలిసి తెలియక వాళ్ళు ఏదో కేసు చేసారు, next time no case, sorry cases ఏం ఉండవు ఇక. కేసెస్ ఉండవు, ఏం ఉండవు. పోలీసు వాళ్ళకి పని ఉండదు, ఎవరికేం పని ఉండదు, పబ్లిక్ ఏం పని ఉండదు. చిన్న ఇన్సిడెంట్ జరిగితే కూడా వదిలిపెట్టేదే లేదు. రికార్డ్ లేదు, బ్యాకప్ లేదు, అది లేదు, ఏది ఉన్నదో అది కావాలి. మా డిమాండ్ ఒకటి. ఇట్లాంటి సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, దాని మీద మనం తర్వాత మాట్లాడదాం.
కనీసం స్పంద పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
ఒకటే ఈ బ్యాకప్ లేని ఇంత పెద్ద అది చిన్న పాన్ షాప్ అయిన దగ్గర కెమెరా ఉంటుంది, చిన్న హోటల్ టీ కొట్టు అయిన దగ్గర కెమెరా ఉంటుంది. ఎంత ఇంత పెద్ద స్కూల్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ, ఏమైనా రికార్డు ఉందా? ఇంత పెద్ద స్కూల్కి కెమెరా బ్యాక్ బ్యాకప్ ఉండదా? బ్యాకప్ ఉండకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నది? ఎందుకు దీని మీద యాక్షన్ తీసుకోకొచ్చారు? కెమెరాలు ఉండాలి అని చెప్పి ఇంత పెద్ద అడ్వర్టైజ్మెంట్ ఎస్పీ ద్వారా కానీ అందరితోని మనకు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు, కెమెరాలు పెట్టాలి, కెమెరాలు పెట్టాలి. మరి ఇంత పెద్ద స్కూల్లో కెమెరాలు ఉన్నాయా లేవా? ఉంటే అవి బయటకు రావాలి. నా డిమాండ్ ఒకటి.
గురించి ఈరోజు సంగారెడ్డి ఆంథోనీ స్కూల్ మాట్లాడి వచ్చినాం మేనేజ్మెంట్ తోటి. మేనేజ్మెంట్ తోటి మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు అంటే, నిన్న జరిగిన ఇన్సిడెంట్ దానికి తప్పైంది మాతోటి, నెక్స్ట్ మేము జరగకుండా ఏం చేయాలి అని మాకు అడిగినారు. మేము అడిగినాం సార్, ఇందాక ఈ సంగారెడ్డిలో సెంట్ ఆంథోనీ స్కూల్లో త్రీ టైమ్ అయింది సార్ ఇన్సిడెంట్. ఇట్లా వచ్చి మాట్లాడడం కూడా మరి ఇది థర్డ్ టైం అయింది. ఇట్లా వీళ్ళు మేనేజ్మెంట్ ఎవరికి పట్టించుకోరు, ఎవరు వస్తే రెస్పాన్స్ ఇయ్యరు ప్రతిదానికి. ఇప్పుడు మేము ఏం అడిగినామంటే కెమెరా ఇందాక సార్ అడిగి చెప్పాడు, కెమెరా గురించి అడిగితే కెమెరా లేవు, కెమెరాలో బ్యాకప్ లేదు అంటే మేము అడిగితే ఇప్పుడు కెమెరాలు కొత్త ఫిట్ చేస్తాం, ట్వంటీ వరకు ఈ నెల ట్వంటీ వరకు మాకు టైం ఇవ్వండి, కెమెరాలు ఫిట్ చేస్తాం.
ఇప్పుడు ఏదైతే సెయింట్ ఆంథోనీ స్కూల్లో నిన్న ఇన్సిడెంట్ జరిగిందని చెప్పి వార్త బయటికి వచ్చిందో దానికి సంబంధించిన మనకు సీసీ ఫుటేజ్ బయటికి కావాలి, దాని మీద పోలీసు వాళ్ళు దర్యాప్తు చేయాలి, నిందితుల్ని వెంటనే కఠినమైన శిక్ష విధించాలి.
మేము అడిగాం కెమెరా ఒకటి కాదు, మాకు పేరెంట్స్కి అందరికీ లింక్ కావాలి అంటే దానికి వన్ వీక్ టైం ఇవ్వండి అంటే సంగారెడ్డిలో చాలా స్కూల్లో ఉన్నాయి, మాకు తెలియదు అంటున్నారు వాళ్ళు. మేము చూపిస్తాం, మీకు కావాలంటే మేము మొత్తం ప్రాసెస్ కూడా చేస్తామన్నాం.
ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలి.
ఒక one week ten days time ఇవ్వండి, ఈ మంత్ ఎండింగ్ వరకు లింక్ కూడా ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు.
CC కెమెరాలు ఖచ్చితంగా బయటికి రావాలి అని నేను డిమాండ్ చేస్తున్నాను.
శనివారం మాకు స్కూలు అయిపోయే టైంకి మాకు చిన్నగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇట్లా పేరెంట్స్ నుంచి మాకు వచ్చినట్టు అది ఇన్ఛార్జ్ ద్వారా ప్రిన్సిపల్ మేడంకి, ప్రిన్సిపల్ మేడం ద్వారా మాకు వచ్చింది.
కొంచెం గట్టి చెప్పండి.
ఆ, వచ్చినప్పుడు దాని వివరణ డీటెయిల్స్ అనేది మాకు క్లారిటీగా లేకుండా ఆ, దాన్ని మేము లోపల ఎంక్వైరీ చేసుకున్నాము. మండే మార్నింగ్ రాగానే ఆ, పిల్లలతోని ప్రిన్సిపల్ మేడము, ఇన్ఛార్జ్ మేడము, ఎందుకంటే అమ్మాయిలు కాబట్టి వాళ్ళు మాట్లాడి క్లారిఫికేషన్ తీసుకోవడం జరిగింది. ఆ, దాని మీద మళ్ళీ నేను స్టాఫ్ని అతను you Vinay Kumar English టీచర్ని పిలుచుకొని క్లారిఫికేషన్ చేసుకొని ఇమీడియట్గా టర్మినేట్ చేయడము, దాని తర్వాత చైర్మన్ గారికి, సాల్వారెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దాన్ని ఆ, వాళ్ళు కేసు ఫైల్ అయిపోయింది, తీసుకెళ్ళారు. అయితే మాకు ఇక్కడ నాకు వచ్చిందంటే ఒక చిన్న వన్ పర్సెంట్ కూడా మాకు కంప్లైంట్ ముందు అనేది రాలేదు. మాకు వచ్చిన వెంటనే మేము ఎంక్వైరీ చేసుకోవడం, ఎందుకంటే సెన్సిబుల్ ఇష్యూ, అందులో అమ్మాయిలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా మేము కూడా, నేను డైరెక్టర్ అయినా కానీ నేను డైరెక్ట్గా నేను ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా లేదు. దాన్ని వివరణ తీసుకున్న తర్వాత క్యాండిడేట్ని కూడా పిలుచుకొని, క్యాండిడేట్ ఏదైతే టీచర్ ఉన్నారో టీచర్తో మాత్రం డైరెక్ట్గా నేనే డీల్ చేయడము, చైర్మన్ సార్తో డిస్కషన్ చేసి ఇమీడియట్గా termination within five minutes decision అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా పోలేదు దాన్ని ఇంకా, ఎందుకంటే అది చిన్న విషయం కాదు, దానికి వివరణ ఇవ్వడము, కేసు ఫైల్ అవ్వడము, తీసుకెళ్ళిపోవడం.
అంటే తరచుగా మీ స్కూల్లో
సార్ అదే పేరుతోని గతంలో జరిగింది నిజమే, కానీ అది అది లాక్డౌన్ టైము, కంప్లీట్గా అవుట్ సైడ్ స్కూలు అది జరగడము. అయినప్పటికీ కూడా స్కూల్గా యాజమాన్యంగా మేము బాధ్యత తీసుకున్నాం. అప్పుడు కూడా అన్నీ చేసినాం. అది ఆన్లైన్ క్లాసులు జరిగే టైంలో అట్లా జరిగింది సార్.
ముఖ్యంగా ఇప్పుడు పేరెంట్ కెమెరాస్ లేవు, లేడీస్ వాష్రూమ్స్ దగ్గర కూడా సీసీ కెమెరాస్ లేవు. అంటే సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు అంటే సీసీ కెమెరాస్ పెట్టాలి కదా, అసలు ఎందుకు పెట్టలేదు?
ఎస్ ఎస్ సార్, ఉన్నాయి కెమెరాస్, కానీ ఇప్పుడు మాకు హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ కాలేదు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ రావడము, పేరెంట్స్ కూడా నేను అందరికీ కూడా హామీ ఇచ్చాము. ఎందుకంటే మేము మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా డిస్కషన్ చేసుకున్నాము. ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో మేము ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము. పేరెంట్స్ కూడా నేను మార్నింగ్ హామీ ఇచ్చాను, ఎందుకంటే మా బాధ్యత అది, వాళ్ళకు భరోసా కల్పించడం.
అంటే మీ స్కూలు మీ స్కూల్ నిన్న మొన్న
అంటే సార్ సీసీ కెమెరాలు పెట్టడానికి మేము ఆలోచనలోనే ఉన్నాం, కానీ ఇంతలోనే ఇది
అంటే ఆల్రెడీ మీకు నోటీస్ ఇవ్వలేదా వాళ్ళు డిపార్ట్మెంట్ తరపు నుంచి సీసీ కెమెరాస్ పెట్టాలి అని చెప్పేసి?
పెట్టాలని చెప్పారు.
ఎప్పుడు ఇచ్చారు?
లో కూడా సీసీ కెమెరాస్ ఉండాలని ఉన్నాయి.
ఉన్నాయా ఇప్పుడు?
అంటే హై స్కూల్లో ఉంది, ఇక్కడ ఉన్నాయి, ఈ బ్లాక్లోనే మనకు లేవు. దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ సీసీ కెమెరాస్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో, యాక్టివ్గా ఉన్న క్లాస్ రూమ్స్ ప్రతి ఒక్కటి, corridors, already ground coverage inside outside అయితే అన్నీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నాయి. క్లాస్ రూమ్స్లో మాత్రం ఖచ్చితంగా కెమెరాస్ పెడతాము. దాన్ని.
అంటే ఇప్పుడు ఇవి రిపీటెడ్ ప్రివెన్షన్.
మేము తీసుకునే ప్రికాషన్స్ అంటే సార్, ఒకటి ఫస్ట్ స్టూడెంట్స్కి అవేర్నెస్ సెషన్స్ అనేది రిగరస్గా కండక్ట్ చేస్తాం, ఆల్రెడీ చేస్తున్నాం. దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. ఇంకా రెగ్యులర్గా అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేస్తూ, ముఖ్యంగా అమ్మాయిలకి అబ్బాయిలకి సపరేట్ సపరేట్ సెషన్స్ పెట్టడం. అది కాకుండా స్టాఫ్ మీటింగ్లలో ప్రతి మీటింగ్లో కూడా మేము చెప్తూనే ఉంటాము.